ఇప్పుడే అందిన వార్త, సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ కలకలం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. ప్రముఖ టాలీవుడ్ సింగర్ మంగ్లీ పుట్టినరోజు వేడుకల్లో వివాదాలకు దారితీశాయి. చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్లో మంగ్లీ బర్త్డే పార్టీ సందర్భంగా నిర్వహించిన వేడుకలో పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించగా, ఈ దాడుల్లో భారీగా గంజాయి, విదేశీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. పార్టీకి హాజరైన పలువురికి నిర్వహించిన వైద్య పరీక్షల్లో డ్రగ్స్ పాజిటివ్గా తేలడం కలకలంగా సృష్టిస్తుంది. వివరాలకు వెళ్తే చేవెళ్ల మండలం పరిధిలోని త్రిపుర రిసార్ట్లో మంగ్లీ పుట్టినరోజు వేడుకలు మంగళవారం రాత్రి ఘనంగా జరిగాయి. ఆ పార్టీకి సినీ రాజకీయ ప్రముఖులతో పాటు పలువురు యువత పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అయితే పార్టీలో మాదక ద్రవ్యాలు వినియోగం జరుగుతున్న సమాచారంతో పోలీసులు రిసార్ట్ పైన దాడి చేశారు. అయితే సోదాల్లో పెద్ద మొత్తంలో గంజాయి, వివిధ రకాల విదేశీ మద్యం సీసాలు లభ్యమై పార్టీలో ఉన్న పలువురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారికి డ్రగ్స్ టెస్టులు అయితే నిర్వహించారు. ఈ పరీక్షల్లో కొన్ని శాంపిల్స్ డ్రగ్స్ పాజిటివ్ నిర్ధారణ అయినట్లు తెలిసింది. డ్రగ్స్ వినియోగించిన వారిలో కొందరు ప్రముఖుల పిల్లలు కూడా ఉన్నట్లు తెలిసింది. ఈ ఘటనలో సినీ వర్గాల్లో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల వాడకంపై మరోసారి ఆందోళన వ్యక్తం అవుతుంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దీనిపైన లోతు అయిన దర్యాప్తు చేస్తున్నారు. పార్టీ నిర్వాహకుల పాత్రపైన పోలీసులు దృష్టి సారించారు. డ్రగ్స్ సరఫరా వెనుక ఉన్న అసలు సూత్రధారులు పట్టుకునేందుకు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి అయితే.